నీకు వందనాలు తండ్రి. అయ్యా, స్వాధీనించుకోండి అయ్యా. దేవా, నీకు వందనాలు తండ్రి. నా రాజా, నీకు వందనాలు తండ్రి.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికాటినను, నన్ను చుట్టినను. వరదవలే భక్తిహీనులు పోలి, వరదవలే భక్తిహీనులు పోలి, విడువక నన్ను ఎడబాయని దేవ, వదలక నన్ను ఎడబాయని దేవ. యెహోవా నా బలమా, యథార్థమైనది పరిపూర్ణమైనది యెహోవా. మరణపు తురులలో మరువక మొరలి, ఉన్నత దుర్గమై రక్షణ శృంగం. మరణపు మరువక మొరలిడు, ఉన్నత దుర్గమై రక్షణ శృంగం. తన ఆలయములో నా మొర వినెను, అదరెను ధరణి భయకంపముచే, అదరెను ధరణి భయకంపముచే. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం.
యెహోవా నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయు. మళ్ళా పాడు. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా దయగల వారిపై దయ చూపించు, కఠినుల ఎడల వికటము. దయగల వారిపై దయ చూ, కఠినుల ఎడల వికటము చూపు. గర్విష్ఠుల యొక్క గర్విష్ఠుల యొక్క సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి యెహోవా. యథార్థం పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా దీపమును వెలిగించువాడు, నా దీపమును వెలిగించువాడు. జలరాశుల నుండి బలమైన చేతితో, సుల నుండి బలమైన వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయు. వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయు. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. ప్రార్థన చేద్దాం. మనం ఇప్పటి వరకు పాడిన ఆ పాట యెహోవా నా బలమా యథార్థమైనది నీ మార్గం. మన బలం ఎవరు అని అంటే ఇప్పటి వరకు మనం పాడాం యెహోవా నా బలమని. మన కష్ట సమయాల్లో మన శత్రువులు మనం చుట్టుముట్టిన ఆ పరిస్థితుల్లో, మరణం మన ముందుకు వచ్చినప్పుడు, మన దీపం ఆరిపోయే పరిస్థితి వచ్చినప్పుడు, చీకటిని కూడా వెలుగుగా చేసే బలమైన దేవుడైన ఎలాంటి సమస్య నుంచైనా బయటపడేసే బలమైన దేవుడు ఆయన. దయగల వారిపై దయ చూపిస్తాడు, కఠినుల యొక్క ఆయన వికటం చూపిస్తాడు. ఒకవేళ మనం గర్వంతో గాని ఉంటే ఆ గర్విష్ఠుల యొక్క గర్వాన్ని కూడా ఆయన అణుస్తాడు. ఆయన మనం దయగల వారమైతే మన ఎడల ఆయన దయ చూపిస్తాడు. గర్విష్ఠులమైతే ఖచ్చితంగా మన గర్వాన్ని అణుస్తాడు ఆయన. అలాంటి గర్వం కలిగిన వారిగా మనం ఎంత మాత్రం ఉండటానికి వీల్లేదు. సరే, హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దామా? మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. మనం ఎంత మాత్రం ఆయన మాట వినని గర్విష్ఠుల్లో ఉండడానికి వీల్లేదు. దయగల హృదయాన్ని నాకు దయచేయండి ప్రభు అని ప్రార్థన చేద్దాం. దయగల హృదయాన్ని దయచేయండి ప్రభు. నా బలం నువ్వే ప్రభు, నువ్వు తప్ప నాకు ఎవరు ఆధారం లేరు ప్రభు. నా బలమంతా నువ్వే ప్రభు అని ప్రార్థిద్దాం. ఆయన పరిపూర్ణమైన మార్గంలో నడవటానికి. దయగల వారిపై దయ చూపించు, కఠినుల ఎడల వికటము చూపును. దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము చూపును. గర్విష్ఠుల యొక్క గర్వముననచెను, గర్విష్ఠుల యొక్క గర్వముననచెను. సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. హృదయపూర్వకంగా చెప్తాం, యెహోవా నా బలమా అంటే. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, మార్గం పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. ప్రార్థన చేద్దాం. ఆయనే మన బలం. ఇటు విధంగా మనం బ్రతుకుతున్నామన్న ఆ మరణపు తురుల నుంచి మనం రక్షించి, శత్రువులందరూ మన చుట్టూ చుట్టూ వేసినప్పటికీ, ఎలాంటి ఆపద అయినప్పటికీ ఆ బలవంతుడైన దేవుడు మనం రక్షిస్తూనే ఉన్నాడు. మన దీపం ఆరిపోయే పరిస్థితి అయినప్పటికీ, మనం గర్విష్ఠులం అయినప్పటికీ ఆయన కాపాడుకుంటూ వస్తున్నాడు. ఆ బలవంతుడైన దేవుని రెక్కల నీడలో ఆయన పరిపూర్ణమైన మార్గంలో నడవడానికి సిద్ధపడదాం. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. పరలోకమందున మా తండ్రి, దయ కలిగిన మా దేవ, నీ అతి పవిత్రమైన ప్రశస్తమైన నామానికి వేలాది వందనాలు తండ్రి తండ్రి దేవ. అవును ప్రభా, మీరు బలవంతుడైన దేవుడు, సర్వశక్తుడైన దేవుడు ప్రభా. మిమ్మల్ని మించిన వారు, మిమ్మల్ని పోలిన వారు ఈ లోకంలో ఎవరు లేరు ప్రభా. తండ్రి, మేము యోగ్యత లేని వారమైనప్పటికీ, అర్హత లేని వారమైనప్పటికీ ప్రభా, ఇటు విధంగా తండ్రి మమ్మల్ని ఏర్పాటు చేసి ప్రభా తండ్రి మమ్మల్ని మీ సన్నిధిలో నిలవబెట్టుకుని ప్రభా మనస్ఫూర్తిగా ఆరాధించటానికి, ప్రార్థించటానికి, నిన్ను స్తుతించటానికి తండ్రి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు ప్రభా. తండ్రి, ఇటు యోగ్యతను మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. తండ్రి, నిన్ను స్తుతిస్తుండగా తండ్రి హృదయపూర్వకంగా తండ్రి ఎంత మాత్రం ప్రభా తండ్రి మాలో తండ్రి నిర్లక్ష్య స్వభావం రావటానికి వీల్లేదు ప్రభా. హృదయపూర్వకంగా ప్రార్థించే తండ్రి ప్రార్థన అనుభవాన్ని ప్రతి ఒక్కరికి నేర్పించండి.
జ్ఞానము దయచేయండి నాయనా,
నువ్వు సర్వశక్తుడైన దేవుడు ప్రభా, బలవంతుడైన దేవుడు ప్రభా. తండ్రి, నిన్ను పోలిన వారు, నిన్ను మించిన వారు ఈ భూ ప్రపంచంలో తండ్రి ఎవరు లేరు ప్రభా. అలాంటి బలవంతుడైన దేవుణ్ణి ప్రభా మేము కలిగి ఉన్నామని తండ్రి అతిశయపడుతున్నాం ప్రభా. తండ్రి, మాలో గర్వపు లక్షణాలు ఉంటే ప్రభా తండ్రి తీసివేయండి ప్రభా. దయగల హృదయాన్ని మాలో దయచేయండి ప్రభా. తండ్రి, ఆ మరణపు తురుల్లో మేము చిక్కుకున్నప్పుడు ప్రభా, దిక్కుతోచని పరిస్థితుల్లో ప్రభా తండ్రి ఇన్ని సంవత్సరాలు ప్రభా మీరు మమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్న రీతిని బట్టి వందనాలు ప్రభా. అనేక సమస్యల నుంచి మమ్మల్ని విడిపిస్తున్న రీతిని బట్టి వందనాలు ప్రభా. తండ్రి, అయినప్పటికీ ప్రభా తండ్రి నిన్ను అంగీకరించకుండా తండ్రి నీ పరిపూర్ణమైన మార్గంలోనికి తండ్రి మేము రాకుండా ప్రభా తండ్రి గర్వంతో ఉండిపోతే తండ్రి మమ్మల్ని క్షమించండి ప్రభా. దయగల హృదయాన్ని దయచేయండి తండ్రి. మా దీపాన్ని వెలిగించేవారు మీరే ప్రభా. తండ్రి, మా చీకటిని కూడా వెలుగుగా మార్చగల బలవంతుడు దేవుడు ప్రభా. తండ్రి, మా బ్రతుకుల్లో ఉన్న చీకటిని ప్రభా తండ్రి వెలుగుగా మార్చండి ప్రభా. తండ్రి, మీ బలమైన హస్తంతో తండ్రి మమ్మల్ని తాకండి ప్రభా, మమ్మల్ని ముట్టండి ప్రభా, మమ్మల్ని స్వస్థపరచండి. మా పరిస్థితులు ప్రభా తండ్రి చీకటి పరిస్థితులు అయిపోయినాయి ప్రభా. తండ్రి, మీ జీవపు వెలుగును దయచేయండి ప్రభా, మీ జీవపు వెలుగును దయచేయండి తండ్రి. శత్రువులందరూ చుట్టుముట్టి తండ్రి మమ్మల్ని సూటి పోటీ మాటలతో తండ్రి కొట్టినప్పటికీ ప్రభా తండ్రి తండ్రి మీరు ఎంతగానో ప్రభా, మీరు ఎంతగానో తండ్రి ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్న రీతిని బట్టి వందనాలు. ప్రతి పరిస్థితుల్లో తండ్రి మాకు తోడుగుని నడిపిస్తున్న రీతిని బట్టి వందనాలు ప్రభా. తండ్రి ప్రతి పరిస్థితిలో మాకు విజయాన్ని ఇచ్చి నడిపిస్తున్న రీతిని బట్టి వందనాలు ప్రభా. అనేక ప్రాంతాల్లో మమ్మల్ని నిలబెడుతున్న రీతిని బట్టి వందనాలు ప్రభా. అనేక కష్టాల నుంచి తండ్రి విడిపిస్తున్న రీతిని బట్టి వందనాలు ప్రభా. సంఘం అంతటికి తండ్రి మీరు తోడుగుని నడిపిస్తున్న రీతిని బట్టి వందనాలు ప్రభా. తండ్రి ప్రతి కుటుంబంలో నెమ్మది దయచేస్తున్నందుకు వందనాలు ప్రభా. తండ్రి ఏ కుటుంబంలో అయితే ఇంకా గందరగోళ పరిస్థితులు ఉన్నాయి ప్రభా తండ్రి, ప్రతి కుటుంబం కోసం తండ్రి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తండ్రి ప్రతి గందరగోళ పరిస్థితి యేసు నామములో తొలగిపోనుగా కానీ ప్రార్థన చేస్తున్నాం ప్రభా. సంపూర్ణమైన స్వస్థత, సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన మారు మనసు ప్రతి ఒక్క కుటుంబంలో కలుగునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం ప్రభా. కృపలో భద్రపరచండి. ప్రతి విషయంలో తండ్రి మీ తోడు దయచేయండి. సూటిగా స్పష్టంగా తండ్రి తండ్రి వాక్యం ద్వారా మీరే మాట్లాడండి. మా జీవితాలను తండ్రి మేము సరి చేసుకోవటానికి, మా జీవితంలో ఉన్న తండ్రి అనేకమైన తండ్రి లోపాలను తండ్రి సరి చేసుకుంటూ నీకు నచ్చే బిడ్డలుగా తండ్రి, తండ్రి మీ చిత్తాన్ని జరిగించే బిడ్డలుగా తండ్రి మేము ఉండటానికి తండ్రి కృప దయచేయండి. కృపలో భద్రపరచమని ప్రతి విషయంలో తండ్రి మీ సహాయాన్ని అర్థిస్తూ చిన్న ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసయ్య పేరిట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిది.